బులెటిన్లో superexclusivenews చూస్తున్నాం. తెరపై ఆయన పవర్ స్టార్, రాజకీయాలలో ఆయన డిప్యూటీ సీఎం. కానీ ఈ రెండు పాత్రలకు ఆవల ప్రపంచానికి తెలియని మరో పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఆయనే 3 దశాబ్దాలుగా మౌనంగా యుద్ధం కళలను అభ్యసిస్తున్న ఒక సాధకుడు. ఆ సాధనకు, ఆ తపస్సుకు ఇప్పుడు ప్రపంచమే నీరాంజనం పట్టింది. ప్రాచీన జపనీస్ సమురాయిల రహస్య కత్తి యుద్ధ విద్య కెంజుట్స్లో అధికారికంగా ప్రవేశించి పవన్ కళ్యాణ్ ఒక అరుదైన చారిత్రాత్మకమైన ఘనతను సాధించారు. అసలు ఈ కెన్సిట్స్ అంటే ఏంటి? ఈ గౌరవం ఎందుకంత ప్రత్యేకం? ఈ విజయం వెనుక ఉన్న ఆయన 30 ఏళ్ల శ్రమ ఏంటి? రైట్, ఎక్స్క్లూజివ్ న్యూస్ చూస్తున్నాం. Pawan Kalyan the samurai of India ప్రాచీన జపనీస్ కత్తి సామును నేర్చుకుంటూ ఉన్నారు. జపాన్ వెలుపల ఈ గౌరవం పొందిన తొలి వ్యక్తిగా చరిత్రకెక్కారు పవన్ కళ్యాణ్. 3 దశాబ్దాలుగా మౌన సాధనకు దక్కిన అంతర్జాతీయ గుర్తింపిది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను ఎక్స్క్లూజివ్ గా అందించడానికి మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ కూడా లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రాజ్ కుమార్, చెప్పండి.
రైట్ జమీమా, మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అటు సినిమా రంగంలో ప్రఖ్యాతిగా అంచినటువంటి నటుడిగా, పవర్ స్టార్ గాను, అదేవిధంగా రాజకీయ రంగ ప్రవేశం చేసిన నాటి నుండి జనసేనానిగాను, ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఒక క్రియాశీలక భాగస్వామిగా ఉంటూ ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ప్రపంచానికి తాను మరో ఒక కోణంలో కూడా తాను ఏ విధమైనటువంటి సాధకుడు అనేది ప్రత్యక్షంగా ఈరోజు ఒక నిదర్శనం అనేది గావించింది. ప్రత్యేకంగా ఏదైతే the samurai of ఇండియాగా పవన్ కళ్యాణ్ ఈరోజు చరిత్రకెక్కినటువంటి పరిస్థితి ఉంది. ప్రత్యేకంగా ఏదైతే పురాతన జపనీస్ ఏదైతే ఇటు కత్తి అంటే కత్తి విద్యకు సంబంధించినటువంటి దాంట్లో కెంబూట్స్లో పవన్ కళ్యాణ్ స్థానం లభించడం అనేది ఇది పవన్ కళ్యాణ్కు ఒక ప్రత్యేకమైనటువంటి ఘనతను, ప్రత్యేకమైనటువంటి కీర్తిని కూడా తెచ్చిపెట్టింది. ఎందుకనంటే సాధారణంగా ఇవాళ ఒక మనిషి బహుముఖ ప్రజ్ఞాశాలిగా ఉండడం అంటే అది అసామాన్యమైనటువంటి విషయం. ఇవాళ ఉన్నటువంటి టెక్నాలజీ పెరిగినటువంటి ఈ రోజుల్లో ప్రత్యేకంగా తీసుకున్నటువంటి సాధననో లేదనంటే ప్రదర్శించేటువంటి విద్యనో లేదంటే ఇంకా ఏదైనా కార్యకలాపాలు ఉంటే ఆ చేస్తున్నటువంటి కార్యకలాపాలను వీటిని ఏదైతే సమన్వయం చేసుకుని ముందుకు వెళ్ళాలంటేనే ఇవాళ సమయాన్ని కేటాయించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది, విద్యను అభ్యసించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది, అభ్యసించినటువంటి విద్యను ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాటన్నిటిని కూడా సమపాళ్ళుగా అందరికీ ఏ విధంగా పంచాలి అని అంటే ఇవాళ ఉన్నటువంటి రోజుల్లో అవేవి కూడా కుదిరేటువంటి పరిస్థితులు ఏవి కూడా కాదు. ప్రత్యేకంగా అయితే అందులోనూ ఒక సాధారణమైన వ్యక్తి కాదు, ఒక సినిమా రంగంలో ప్రత్యేకమైనటువంటి ఒక స్థానాన్నిగా ఉంటూ పవర్ స్టార్గా అందరికీ కూడా అభిమానులందరికీ కూడా కన్నుల పండగగా ఆయన స్క్రీన్ మీద కనిపిస్తేనే ఇవాళ చాలా మందికి ఆ అభిమానులందరికీ కూడా ఆయన పేరు చెప్తేనే ఆ షర్ట్లు అంటే చొక్కాలు కూడా చింపి వేసుకునేటువంటి పరిస్థితి. ఆ విధమైనటువంటి అభిమానులు ఇవాళ పవన్ కళ్యాణ్కు సొంతంగా ఉన్నారంటే ఏ విధంగా ఆయన యొక్క నిబద్ధత, నిజాయితీ, ఆయన యొక్క విఘ్నత అనేది ప్రతి ఒక్కరు కూడా చూస్తూ వస్తున్నారు. ప్రత్యేకంగా దీంతో పాటు ఆయన ఒక బహుముఖ ప్రజ్ఞాశాలి అనే దానికి ప్రత్యేకమైనటువంటి ఒక ఉదాహరణగా మాట్లాడుకోవాల్సిన అంశాలు కనుక చూస్తే, ఏదైతే ఆయన సినిమా రంగంలోనే అటు స్టంట్ డైరెక్టర్ గాను, దర్శకుడుగాను, అదేవిధంగా ఆయన చేస్తున్నటువంటి అనేక గాయకుడుగా అనేక సినిమాల్లో ఆయన కొన్ని పాటలు పాడడం, అదేవిధంగా కొన్ని సినిమాల్లో ప్రత్యేకంగా అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి కానీ, లేదంటే తమ్ముడు కానీ, బంగారం, ఓజీ ఇలాంటి సినిమాల్లో ఆయన నేర్చుకున్నటువంటి మార్షల్ ఆర్ట్స్ విద్యను ప్రదర్శించి ఆయన యొక్క మరో ఒక ఆయనలో ఉన్నటువంటి ఒక కోణాన్ని ప్రపంచానికి తెలియజేసేటువంటి విధానం దాదాపుగా ఈ ప్రయాణం అంతా కూడా 3 దశాబ్దాల పాటు కొనసాగిందంటే ఆయన యొక్క నిజాయితీ, నిబద్ధత ఏ విధంగా ఉంది, ఒక సాధన సాధించేటువంటి వ్యక్తి ఏ విధంగా 3 దశాబ్దాల పాటు ప్రయాణం చేస్తే ఇవాళ ప్రపంచానికి ఒక సామురాయిగా ఆయన వెలుగొందాడంటే ఏ విధంగా పవన్ కళ్యాణ్ యొక్క కష్టం ఉంది అనేది ఈరోజు అది ఒక నిదర్శనగా బయటకు వచ్చింది. ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో ఆయన చూసుకున్నంటే 3 పార్టీలను కలిపి ఆయనే ఈరోజు కింగ్ మేకర్గా ఈ 3 పార్టీల కూటమి కలయికలో ప్రత్యేకమైనటువంటి పాత్ర ఆయనే పోషించి ఈ రాష్ట్రానికి ఏదైతే తాను ఒక ప్రత్యామ్నాయంగా ఈ రాష్ట్రాన్నింటినీ తీసుకుని వచ్చి వాటి రాజకీయాలను ఏ విధంగా ఉండాలి, నేటి రాజకీయాల్లో ఏదైతే ప్రజాప్రతినిధులు ఏ విధంగా వ్యవహరించాలనే దానికి ప్రత్యేక ఉదాహరణ పవన్ కళ్యాణ్ అనే దానికి ఏమాత్రం కూడా చెప్పుకునే దానికి అతిశయోక్తి లేకుండా ఆయన విధి విధానాలు, ఆయన తీసుకునేటువంటి నిర్ణయాలు, ఆయన వెళ్తున్నటువంటి విధానం, ఆయన చేస్తున్నటువంటి పరిపాలనా దక్షత, ఇవన్నీ కూడా ప్రత్యక్షమైనటువంటి నిదర్శనాలు. దానితో కాకుండా ఆయన నేర్చుకున్నటువంటి విద్యా సాధన అంతా కూడా ఈరోజు ఆ దేశంలోనే ఒక ఉన్నతమైనటువంటి హోదాను ఉన్నటువంటి అనేటువంటి వ్యక్తిని, అంటే జపనీస్కి కాకుండా జపనీస్కి వెలుపల వస్తే ఇదొక ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక వ్యక్తిగా పవన్ కళ్యాణ్ ఈరోజు చరిత్ర పుటల్లో నిలుస్తున్నానంటే ఆయన యొక్క సాధన ఏ విధంగా ఉంది, నేటి యువత ఆయన ఏ విధంగా ఆదర్శంగా తీసుకోవాలనేది ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ విధమైనటువంటి సాధకుడు, ఈ విధమైనటువంటి ప్రజాసేవకుడు, ఈ విధమైనటువంటి కళారంగ పోషకుడు అందరూ కూడా పవన్ కళ్యాణ్లో మిళితమై ఉందంటే ఏ విధంగా ఆయన యొక్క సాధన వెళ్తుంది, ఉపయోగపడుతుంది, ప్రజలందరికీ కూడా ఆనందాన్ని ఇస్తుంది, ప్రజలందరినీ కూడా సుఖశాంతులతో ఆయన పరిపాలనలో ముందుకు వెళ్తుంది అనేది చాలా సుస్పష్టంగా అర్థమవుతుంది. ఈ విధానంతో కనుక ముందుకు వెళ్తే రాబో రోజుల్లో ఆయన్ని ఆదర్శంగా తీసుకువెళ్ళేటువంటి యువత సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అదే విధానంగా కాకుండా రాష్ట్రంలో ఆయన పైన పెట్టుకునేటువంటి నమ్మకం కూడా, భరోసా కూడా అదే విధంగా పెరుగుతుందనడానికి ఏ విధమైనటువంటి అతిశయోక్తి లేదని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధమైనటువంటి ఘనత సాధించినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ఆయన అభిమానులతో పాటు అందరూ కూడా ఆనందోత్సవాలు వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఘనతలు ఆయన మరెన్నో సాధించాలని కూడా కోరుకుంటున్న పరిస్థితి అయితే కనపడుతుందని చెప్పుకోవచ్చు. Jemima.
Right, thanks for the updates Raj Kumar.